Hi friends, Telangana రాష్ట్ర రైతులందరికీ అదృపై శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా బంధు డబ్బులు అయితే మీకైతే ప్రతి ఒక్కరికైతే ఎకరానికి ఎన్ని డబ్బులు పడుతున్నాయి, మరి ఎన్ని ఎకరాలు పడుతున్నాయి, ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ఏ వారంలో పడుతున్నాయి, మరి ఏ ఈకేవైసీ చేసుకోవాలా వద్దా, మరి ఎవరెవరికి క్రాప్ లోన్స్ తీసుకున్న వారికి పడుతున్నాయా, మరి లోన్స్ తీసుకున్న వారికి పడుతున్నాయా లేదా తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ద్వారానే వీడియో ఇన్ఫర్మేషన్ అనేది అందరి ముందరికి వెళ్ళి చూపిస్తుంది. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చుకుంటే డిస్లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఇక రైతులకు రైతు బంధు డబ్బులు భరోసాగా మార్చిన పేరు మార్చిన రైతు భరోసా డబ్బులు అయితే 7,500, అలాగే రైతులకు కౌలుదారులకు పెట్టుబడి సాయం కింద 6,500, మొత్తం కలిపి ఎకరానికి 15,000 రూపాయలు అయితే మీకైతే ఈ రైతు భరోసా డబ్బులు అయితే రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతుకైతే క్రెడిట్ చేస్తామనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇంతకు ముందే ఎన్నో లక్షల నిధులైతే విడుదలైతే కోట్ల నిధులైతే విడుదలైతే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పట్టా passbook xerox, Aadhaar card xerox, అలాగే రన్నింగ్లో ఉన్న పాస్బుక్ జిరాక్స్ ఉండాలండి. అలాగే ఈకేవైసీ అయితే చేసుకోవాలి. ఈకేవైసీ అంటే ఏం లేదు, ఆధార్ కార్డు ఐడి అనమాట. ఒక ఫోన్ నెంబర్ ఆధార్ కార్డుకి అయితే లింక్ చేసుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేసుకోండి, ఫోన్ నెంబర్ ఆధార్ కార్డు. ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అయితే చేసుకోకపోతే, ఈ డాక్యుమెంట్ సబ్మిట్ చేయకపోతే మీ బ్యాంకు నుండి మాత్రము రైతు బంధు డబ్బులు అయితే భరోసా డబ్బులు అయితే మీకైతే రావండి. వెంటనే మీరైతే ఇవైతే సబ్మిట్ చేయండి. ఎవరైతే సబ్మిట్ చేయలేదో వెంటనే మీ దగ్గరలోని వ్యవసాయ క్షేత్రం వెంటనే వెళ్ళి బ్యాంకుల దగ్గరికి వెళ్ళి సబ్మిట్ చేయండి. వెంటనే మీకైతే ఈ రైతు బంధు డబ్బులు భరోసా డబ్బులు అయితే ఎకరానికి 15,000 రూపాయలు, అలాగే 5 ఎకరాల వరకు అయితే ఇస్తామనేసి క్రెడిట్ చేస్తామనేసి చెప్పడం జరిగింది. చూసారు కండి లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ ఎప్పటికప్పుడు అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అవుతుంది. ఒక్క చిన్న లైక్ మాత్రం చేయండి. Thanks for watching.